విధి నిర్వహణలో జర్నలిస్టులు కొన్నిసార్లు ధైర్య సాహసాలను ప్రదర్శించక తప్పదు. కానీ అదే ధైర్యం వారి ప్రాణాలకే ముప్పు తీసుకొస్తుంటుంది. బాంబుల వర్షం పడుతున్నా, భూకంపాలు వచ్చినా, సునామీలు పోటెత్తినా, కరోనా లాంటి మహమ్మారి విజృంభించినా ఏమాత్రం భయపడకుండా తమ కర్తవ్యాన్ని నిర్వహించేవారే జర్నలిస్టులు. తాజాగా ఓ జర్నలిస్ట్ భారీ వర్షాలు, వరదల గురించి రిపోర్ట్ చేస్తూ అదే వరదలో కొట్టుకుపోయాడు. ఈ ఘటన పాకిస్తాన్లోని రావల్పిండిలో జరిగింది. ఆ రిపోర్టర్ లైవ్ కవరేజ్ అందిస్తుండగా నీటి ఉధృతికి కొట్టుకుపోయాడు. అల్ అరేబియా ఇంగ్లీష్ ఫేస్బుక్లో షేర్ చేసిన వీడియోలో వరదలో దిగి లైవ్ రిపోర్టింగ్ చేస్తుండగా ఈ ఘటన జరిగింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. చాలామంది జర్నలిస్ట్ ధైర్యాన్ని ప్రశంసించగా, మరికొందరు అటువంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో రిపోర్టింగ్ చేయాల్సిన అవసరం ఏముందని అంటున్నారు. ఇది ధైర్యవంతమైన జర్నలిజమా లేక రేటింగ్ల కోసం నిర్లక్ష్యంగా అతిగా వ్యవహరించడమా అని మరికొంతమంది ప్రశ్నిస్తున్నారు.